హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఆల్రెడీ ఈ వీడియో అయితే ఒకసారి చేశాను ఫ్రెండ్స్. నా డైలీ బ్రేక్ఫాస్ట్ ఇది అని. మళ్ళీ మన అరుణ సిస్టర్ ఉన్నారు కదా, అరుణ కంసాలి ఛానల్ సిస్టరు అడిగారు, అక్క మీరు ఏమేమి తింటారు చెప్పండి నాకు కూడా, నేను కూడా అలానే చేస్తాను అని. నేనైతే ఇవే తింటాను ఫ్రెండ్స్. కీరకాయలు ప్రతిరోజు డైలీ టిఫిన్కి అయితే ఇవేను. కొద్ది రోజులు జ్యూస్ లాగా వేసుకున్నాను వెజిటబుల్స్ వరకు. తర్వాత కొద్ది రోజుల నుంచి ఈ మధ్య మళ్ళీ తింటున్నాను. నేనైతే కీరకాయ ముక్కలు, బీట్రూట్, దొండకాయలు ఒక 2 ఉంటాయి అనుకుంటా, అన్నీ మా వారు కట్ చేసి ఇస్తారు. ఇద్దరం అవే తింటాం ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి అనమాట ఇవి. ఈ బ్రేక్ఫాస్ట్ ఈ ప్లేట్లో ఉండేటి ఒకరికి. బాదం పప్పులు నానేసుకోవాలి ఒక 6 అట్లా, ఇద్దరం చెరు 6 వేసుకుంటాము. జీడిపప్పు, పిస్తా అన్నీ 6 6 6 5 అలా అంతే డైలీ. వేరుశనగ పప్పు కొంచెం అన్నీ నానేసుకోవాలి. ఈ జీడిపప్పు, పిస్తా అవి మాత్రం నానేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా కిస్మిస్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, పుచ్చగింజలు అవన్నమాట. ఇంకా గెనిసిగడ్డ రోజు కొంచెం ముక్క గెనిసిగడ్డ, ఒక ఎగ్గు, టమోటా ఒకటి, ఇంకేం మర్చిపోయాను నేను, క్యారెట్. ఇవి ఫ్రెండ్స్ డైలీ. ఇంకొకటి ఉంది, అదేంటంటే ఖర్జూరం, 3 ఖర్జూరం, 3 2 ఖర్జూరం పండు. ఇంకొకటి ఉంది, ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను ఫ్రెండ్స్ నేను. అదేంటంటే బెల్లం ముక్క. ఈ బెల్లం ముక్క అసలు అన్నిటికీ చాలా హెల్త్కి మంచిది, ఐరన్ ఉంటుంది. తాటి బెల్లం అయితే ఇంకా చాలా మంచిదంట ఫ్రెండ్స్. అది కాస్ట్ అయితే చాలానే ఉంటుంది, 700 దాకా ఉంది అది కాస్ట్. 150 నుంచి 700 దాకా ఉంది. వాటిల్లో కూడా కల్తీలు అయితే ఉన్నాయి. ఒరిజినల్ తాటి బెల్లం అయితే బాగానే రేట్ ఎక్కువే ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, మనం తీసుకునే ఆహార పదార్థాలలో 3 వైట్స్ అంటే చక్కెర, సాల్టు, రైసు, ఈ 3 కానీ ఎంత తగ్గించుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్. మేమైతే చాలా రోజుల నుంచి చక్కెర మానేసాము, రైస్ కూడా ఒక్క పూటే. ఏంటో ఫ్రెండ్స్, మనం అన్నీ చేసినా వచ్చే అనారోగ్యాలు ఎలాగో తప్పించుకోలేము. కానీ అలా అని మనం గాల్లో దీపం పెట్టి భగవంతుడా నువ్వే కాపాడాలి అనలేము కదా. ఏదో మన తోచింది మనం చేసుకుంటూ పోవాల్సింది అంతే. అరుణ సిస్టర్ మీరు అడిగారని ఈ వీడియో మళ్ళీ చేశాను, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే పాటిస్తుంటే కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో.
అంతేకాదు ఫ్రెండ్స్, బెల్లం తినడం వల్ల కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్తో బాధపడుతుంటే బెల్లం తినడం చాలా మంచిది. ఇందులో కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల ఎముకలు స్ట్రాంగ్ అని డాక్టర్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అదీగాక బెల్లంలో కలర్స్ ఉంటాయి కదా, బాగా వైట్గా ఉంటుంది. ఆ బెల్లం అయితే అసలు మంచిది కాదంటున్నారు. ఎంత బ్లాక్గా ఉంటే అంత మంచిది. మనకి అంతకుముందు అయితే నల్లగా వస్తుండేది బెల్లం, ఇప్పుడు మరి చాలా వైట్ ఉంది. దాంట్లో ఏదో యూరియా కలుపుతారని ఏమో అంటుంటారు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, ఈ బెల్లం కూడా తెల్లగానే ఉంది. ఇంకేం చేస్తాం, అదే దొరుకుతుంది మరి. వీడియో ఇప్పటికే లెంగ్త్ అయిపోయింది ఫ్రెండ్స్.